Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, రోజూ నేను చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉన్నావు. ఈ గురువారం రోజైనా వినుబిడ్డ, నీ కోసం మాత్రమే వచ్చిన ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను బాబాగారి సందేశం పెట్టిన వెంటనే, కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నేను చెప్పే మాట వినకుండా అశ్రద్ధగా ఉన్నందువల్లే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకి కారణం. నీకు ఈ ఈరోజు వచ్చిన అవకాశాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నేను చెప్పిన మాటలు నువ్వు విని ఉంటే నీకు ఈ కష్టం వచ్చేదే చెప్పు తల్లి. అయినా ఒక్క విషయం నాకు తెలుసులే, నీకున్న కష్టాల వల్ల, బాధల వల్ల నేను చెప్పేవన్నీ నీ మనసుకు ఎక్కలేకపోతున్నాయి, నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. కానీ ఇదంతా నీ తప్పు కూడా కాదు, ఎందువల్లంటే నీ పరిస్థితి అలా ఉంది కాబట్టి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలమ్మా, ఏంటి అంటే నువ్వు ఇన్ని ఇన్ని రోజులు ఏ విషయాన్నైనా సరే దాటి వచ్చినా, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొన్నా అది నీ వల్ల మాత్రమే అనుకుంటున్నావా? నీ బాబా నా తోడు కూడా ఉంది తల్లి. ఎందువల్లంటే బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా? ఏ భగవంతుడైనా సరే భగవంతుణ్ణి పిలిచి తండ్రి నాకు కష్టంగా ఉంది అన్నప్పుడు తప్పకుండా ఆదుకునేవాడే భగవంతుడు. కాబట్టి నన్ను నువ్వు వేడుకున్నావు కాబట్టి నేను నీకు భగవంతుడుగా కాకుండా నీ సొంత తండ్రిగా వచ్చి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ప్రతి సమస్య నుంచి నిన్ను పెద్ద లోయలో నుంచి బయటకు తీస్తూ ఉంటాను. నిన్ను పెద్ద ఇరకాటంలో పడనీయకుండా నేను కాపాడుకుంటుంటానమ్మా. ఈ విషయం నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. నేను చెప్పిన మాటలను నువ్వు అర్థం చేసుకోలేక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. అంతేకాకుండా ఆ మాటలకి నువ్వు వాళ్ళలా జీవిస్తే ఎంత బాగున్ను, వాళ్ళలా నా జీవితం బాగుంటే ఎంత బాగున్ను, వీళ్ళు ఎంత సుఖంగా ఉన్నారు, వీళ్ళు ఎంత బాగా జీవిస్తున్నారని ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావు బిడ్డ. ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడైతే నీకు అని ఒక జీవితం ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకుంటావో అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకొని నీకు వచ్చిన ఒక జీవితాన్ని వదిలేసి నాకు భగవంతుడు ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చాడు, ఆ భవిష్యత్తును నేను జీవించాలి అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇతరుల కోసం ఇతరుల జీవితాన్ని ఎలా వాళ్ళు జీవిస్తున్నారు అనే దాంట్లో నీ అవగాహన ఉందే కానీ నువ్వు ఎలా జీవించాలి, నీ కుటుంబంతో ఎలా నువ్వు సంతోషంగా ఉండాలి, ఉన్నదానితో ఎలా సర్దుకోవాలి, భగవంతుడు ఏమిచ్చాడు దాంతో ఎలా మనం సర్దుకొని సంతోషంగా ఉండగలమని మర్చిపోతున్నావు బిడ్డ. ఇది ఎంత పెద్ద తప్పో నీకు నీ జీవితం కోల్పోయాక తెలుస్తుంది. కొన్ని రోజులు గడిచాక వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముంటుంది? ఇతరులు మాత్రమే నీ జీవితంలో ఉంటారు, నువ్వు ఏమీ ఉండవు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఈ గురువారం రోజున నీకొచ్చిన ఒక అవకాశం అనుకో, నీ కళ్ళు తెరిపించే ఒక అవకాశం. ఈ యొక్క నా సందేశాలు విన్న తర్వాత నువ్వు నీ జీవితం కోసం మాత్రమే పాటుపడాలి అన్న ఒక మాటని నువ్వు తప్పకుండా గుర్తుంచుకొని ఇక్కడి నుంచి అమలు చేయాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళని అందరూ కూడా అందరినీ కూడా నువ్వు సంతోషంగా ఉంచగలవు. లేకపోతే ఎప్పుడూ కుటుంబంలో కలహాలు, అది లేదు ఇది లేదు అని ఇంట్లో ఒకటే అపార్థాలు, అరుపులు తప్ప ఇంక ఏమీ ఉండదు బిడ్డ. బాబా ఇన్ని చెప్తున్నావు కదా, అందరిలాగానే నా జీవితం కూడా సంతోషంగా ఉండేలా నువ్వు రాయొచ్చు కదా. అందరిలాగే నాకు సుఖం సంపద అన్నీ ఉంటే నేను అన్న ఆనందంగా ఉంటాను కదా. ఇలా మాత్రం నాకెందుకు జరగలేదు, వాళ్ళలా నన్ను ఎందుకు నువ్వు ఉంచలేదు అని నన్ను ప్రశ్నిస్తున్నావు. కానీ నువ్వు ఒక్కటి తెలుసుకోవాలమ్మా, వాళ్ళు పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్ల ఈ ఈ జన్మలో వాళ్ళ సంతోషం అనేది సిరి సంపదలతో వాళ్ళు ఆడంబరంగా జీవించవచ్చు. కానీ నీకు మాత్రం ఏ లోటు లేదు కదా. నీకు ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చారు. నీ కర్మఫలం ఎంతో దాని అంత మాత్రమే నీకు దక్కింది. దాన్ని నువ్వు ఎలా సద్వినియోగపరచుకోవాలి, ఎలా అందులో నువ్వు సంతోషపడాలి అని ఆలోచించటం మానేసి ఇతరులతో పోల్చుకుంటే ఎలా బిడ్డ? నీకు ఏదైతే ఇస్తే బాగుంటుంది, ఏదైతే ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావో, ఏదైతే ఇస్తే నీ కుటుంబం అంతా కలకాలం సుఖంగా ఉంటుంది అని ఏదైతే అనిపిస్తుందో నేను అదే నీకు ఇస్తాను. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. మనకు ఎంత దొరికింది అనే దానికంటే దొరికిన దాంట్లో ఎంత సంతోషంగా ఉన్నాము అన్నదే గొప్ప విషయం. కాబట్టి ఈ ఒక విషయాన్ని నువ్వు పాటించు తల్లి. నీ కర్మఫలం పూర్తయ్యాక నీకు తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. నువ్వు కోరుకున్న జీవితం అనేది ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఒకటి అడుగుతూ ఉంటావు, వాళ్ళని మాత్రం మంచి స్థాయిలో పెట్టావు, నన్ను మాత్రం మంచి స్థాయిలో పెట్టలేదు అనే ప్రశ్న నేను మీరు ఎప్పుడూ నన్ను అడగకూడదు. ఎందువల్లంటే ఒక తల్లికి బిడ్డల అందరూ సమానమే. ఎంతమంది బిడ్డలున్నా అందరినీ సమానంగానే పెంచుతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు. కానీ నీ బాబా పట్ల ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒకరు ఒక భక్తుణ్ణి తక్కువగా ఒక భక్తుణ్ణి ఎక్కువగా నేను ఎందుకు చూస్తానమ్మా? అందరూ నాకు సమానమే. కానీ వాళ్ళ వాళ్ళ కర్మ ఫలితాల వల్ల, వాళ్ళ విధిరాతల వల్ల ఎలా ఉంటుందో అలాగే జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు కూడా పక్షపాతం అనేది చూపించను. నాకు ధనికులు పేదవారు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. నాకు అందరూ సమానమే. అందరూ భక్తులు, అందరూ నా బిడ్డలే అని లెక్క నేను చూస్తాను. ఒక పక్షి తన పిల్లల్ని తన రెక్కల చాటున ఎలా అయితే కాపాడుకుంటూ ఉంటుందో, మీకందరికీ తండ్రి అయిన నేను మిమ్మల్ని కూడా నేను కాపాడుతూ ఉంటాను. మీకు ఎలాంటి కష్టము రాకుండా, ఎలాంటి నష్టము జరగకుండా, మీకు భవిష్యత్తులో ఎలాంటి ఆపద కలగకుండా నేను కాపాడుకుంటూ ఉంటాను. ఈ విషయం పదే పదే నేను చెప్పినా కూడా మీరు చెవిడి చెవిపెటన పెట్టి మీరు అనుకున్నది కావాలని చెప్పి, మీకు జరగనిది కావాలి అని చెప్పి ఆరాటపడుతూ నన్ను నిందిస్తూ ఉంటారు. ఎంత మాత్రం సబబు? కాబట్టి ఇక నుంచైనా ఈ గురువారం రోజున ఈ సందేశం విన్న తర్వాత నుంచి మీ మనసు మారాలి బిడ్డ. మీ మనసులో సాయి అందరికీ సమానంగానే చూస్తారనే ఒక భావన కలిగినప్పుడు మీకు మనస్తృప్తిగా ఉంటుంది. మీరు ఏ పని చేయాలనుకున్నా నిర్మ నిర్మల్ నిర్మలమైన మనసుతో స్వచ్ఛంగా చేయగలరు. అప్పుడు అందులో విజయం అనేది కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే దొరికిన దాంట్లో సంతోషపడటం, తృప్తి చెందటం అలవాటు చేసుకున్నప్పుడు మీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఈ మాట ఎప్పటికీ మరువవద్దు. మీకున్న కష్టాలనంతా నా పాదాల చెంత పెట్టండి. మీ పా మీరు నా వద్ద ఎలాంటి అభయము కోరకపోయినా మీకున్న ఆ చెడు శక్తినంతా నేను తీసుకొని నీకు మంచి జీవితాన్ని అనేది అందిస్తాను. దీనివల్ల మీరు ఎంతో సంతోషంగా కూడా ఉంటారు. ఇంకా అనుమానంగా ఉండేటప్పుడు ప్రతిరోజు కూడా నా విభూది ధరిస్తూ ఉంటుంది బిడ్డ. అలాగే నా నామస్మరణలో నీకు ఎంతో ప్రశాంతత, అలాగే నువ్వు చేసే పనిలో విజయం కూడా కలుగుతుంది. కాబట్టి నా నామస్మరణ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడ నేను ఎప్పుడు కూడా ఉంటాను. ఈ విషయం మీరు గుర్తుంచుకున్నప్పుడు మీకు ఎలాంటి భయము ఉండదు. ధైర్యంగా ఏ పనినైనా చేసుకోగల సామర్థ్యం అనేది మీకు కలుగుతుంది. విన్నారు కదా తల్లి, ఈరోజు ఈ గురువారం రోజు నీకు ఎంతో ధైర్యాన్ని కల్పించే ఈ మాటలు నీకు నూరిపోశాను. కాబట్టి ఇక వెనక్కి తిరిగి చూసేదే లేదు. తప్పకుండా నువ్వు చేయాలనుకున్న పనిని చేసి నా బాబా నాకు తోడుగానే ఉన్నారు అనే ఒక నమ్మకాన్ని పెంచుకో. తప్పకుండా నీకు తోడుగా ఉండి అండగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.